ఈరోజు delivery అప్పుడు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చేస్తున్నాము. అంటే మా ఊర్లో గ్రామ దేవత ఉంటుంది కదా, నెల్లిమ తల్లి, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లికి అన్ని మొక్కులు తీర్చేద్దామని ఫస్ట్ నెల్లిమ తల్లి గుడికి వచ్చాము. గుడి దగ్గరే ఉన్నాము. ఇంకా త్వరలో నుజివిడు వెళ్ళిపోతున్నాము. 1 వీక్లో నుజివిడు వెళ్ళిపోతాము. మళ్ళీ వెళ్తే ఎప్పటికొస్తాం కుదరదని చెప్పి ఇంకా ఇక్కడే ఉండి మొక్కులన్నీ తీర్చేసుకుంటున్నాం అనమాట. వెళ్ళేటప్పుడే మొక్కులు తీర్చుకుని నుజివిడు వెళ్ళిపోదామని చెప్పి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాం. బుడ్డది ఏడుస్తుంది.
అది తల్లికి ఇచ్చుకోరు.
ఇక్కడ బుడ్డదాన్ని స్నానం చేపించామన్నమాట. అంటే గుడికి వెళ్ళే ముందు రెడీ చేయడానికి 2 డ్రెస్సులు తీసి పక్కన పెట్టాను. ఏది వేయాలో అర్థం కావట్లేదు. ఇంకా చూస్తున్నాను ఏదైతే బాగుంటుందా అని చెప్పి. ఏ డ్రెస్ వేద్దామమ్మా చెరమ్మ? ఇదా?
దీని మీద ఇది.
దాని మీద అది కాదు, దీని మీద ఎల్లో వచ్చింది. ఇది ఏ డ్రెస్ వేద్దాం అమ్మాయికి? ఎల్లోదా? మరి నేను ఇది వేద్దాం అనుకుంటున్నాగా.
అది రేపద్దాం.
చింతల్లి, నీ కొత్త డ్రెస్ రెడీ అయిపోదామా? డ్రెస్ వేసుకుని రెడీ అయిపోదామా? రెడీ అయిపోదాం.
Ready ready.
Okay, it's your new dress. ఇంక ఇక్కడ బుడ్డిదైతే కొత్త డ్రెస్ వేసేసుకుని రెడీ అయిపోయి ఆడుకుంటుంది. మేము కూడా ఇంకా బయలుదేరుతున్నాం అనమాట గుడికి వెళ్ళటానికి. ఫుల్ ఎండగా ఉంది పాపకైతే. ఇంకా అది పైన కప్పేసాము, నడుచుకుంటూ వెళ్తున్నాము. బాగా ఎండలేస్తున్నాయి, ఎండలైనా తప్పదు. ఇంకా అమ్మవారికి మొక్కుకున్న మొక్కు కాబట్టి తీర్చేసుకోవాలని ఇంకా ఎండలోనే వెళ్తున్నాము. 9కే, అప్పటికే 9 అయింది. 9కే బాగా ఎండగుందనమాట. ఇంకా చూపించాను కదా అంతకుముందు ఇక్కడ జాతర జరిగింది, ఆ గుడికే వచ్చామన్నమాట. మా గ్రామ దేవత నెల్లిం తల్లి. మీరు కూడా అందరూ దండం పెట్టుకోండి, చాలా పవర్ఫుల్ అనమాట. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మంచి జరగాలని చెప్పి. ఇంకా మా చెర్రి ఇక్కడ చూస్తున్నాడు, పసుపు కుంకుమ వేయమని అడుగుతున్నాడు, ఇవ్వమని వేస్తానని చెప్పి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను ఏమని మొక్కుకున్నానంటే నా డెలివరీ హ్యాపీగా సేఫ్గా ఫ్రీగా నార్మల్ డెలివరీ అవ్వాలి, ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అని చెప్పి చీర, జాకెట్టు, గాజులు అవన్నీ పెట్టుకుని పొంగలు పెట్టుకుని దండం పెట్టుకుంటానని చెప్పి మొక్కుకున్నాను నా డెలివరీ అప్పుడు. సో అంతా హ్యాపీగా జరిగింది కాబట్టి ఇంకా మొక్కు అయితే తీర్చేసుకుంటున్నాను. అమ్మవారికి చీర అయితే పెట్టేశాను. అంతా హ్యాపీగా జరగాలని మొక్కుకున్నాను, అంతా జరిగింది కాబట్టి అమ్మవారి మొక్కులన్నీ తీర్చేసుకుంటున్నాను. త్వరలోనే నుజివిడు వెళ్ళిపోతున్నాను అనమాట. అందుకే మళ్ళీ వెళ్తే ఎప్పటికి వస్తానో ఎప్పుడు కుదురుతుందో అని చెప్పి మొక్కులన్నీ తీర్చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి ఎదురుగా బుడ్డి పాపను కూడా అమ్మ పడుకోబెట్టింది. అమ్మవారి ఆశీర్వాదం అలాగే పాపకి అంతా మంచి జరగాలని చెప్పి దండం పెట్టుకుంటున్నాము. ఇంకా ఇక్కడ నెల్లిమ తల్లికి అయితే పొంగలి, గారెలు అన్నీ పెట్టేశాము. నెల్లిమ తల్లి గుడి దగ్గర అయితే అంతా అయిపోయింది. ఇంకా కోడిని కూడా ఇచ్చాము.
అంటే delivery అప్పుడు మొక్కుకున్నాను అనమాట. ఫ్రీగా నార్మల్ delivery అయ్యి అంత హ్యాపీగా ఉండాలని మొక్కుకున్నాను, చీర జాకెట్లు పెడతానని. ఇంకా ఆ మొక్కు ఇప్పుడు తీర్చుకుంటున్నాను అనమాట. వెళ్ళేలోపే నుజివిడు 1 వీక్లో నుజివిడు వెళ్ళిపోతున్నాను. త్వరలో మీకు పాపను చూపిస్తాను. ఇంకా అందుకే మొక్కు తీర్చేసుకుని వెళ్ళిపోదామని ఇంక ఈరోజు మొక్కు తీర్చేసుకుంటున్నాను. తర్వాత అంకమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి గుడి తాళం వేస్తుందనమాట, లాక్ వేసేసారు. ఇంకా పక్క పాప నేను వాయిస్ ఓవర్ వేస్తుంటే ఏడుస్తుంది, నిద్రకు వచ్చిందనమాట. తర్వాత అంకమ్మ తల్లి ఇక్కడ కూడా వెరీ పవర్ఫుల్ అనమాట. అంకమ్మ తల్లికి కూడా దండం పెట్టుకొని మీకు కూడా మంచి జరగాలని చెప్పి ఖచ్చితంగా జరుగుతుంది. అంకమ్మ తల్లికి కూడా మొక్కుకున్నాను. ఇక్కడ కూడా చీర జాకెట్ అన్నీ తీసుకొచ్చి సపరేట్గా పొంగలి అవన్నీ పెట్టాము. ఇంకా అమ్మవారికి చెర్రి పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నాడు. వాడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు కొన్ని కొన్ని వాటి మీద. ఇంకా నేను కూడా ఫస్ట్ పసుపు కుంకుమ వేసి పూలు పెట్టి తర్వాత అమ్మవారికి పెట్టిన నైవేద్యం అవన్నీ సమర్పించి తర్వాత ఏం మొక్కుకున్నాను కాబట్టి చీర అవన్నీ వేసేసి గాజులు కూడా వేయాలి. ఇక్కడ కూడా అంకమ్మ తల్లి ఆశీర్వాదం కూడా బుడ్డిడానికి ఉండాలని చెప్పి అమ్మవారి దగ్గర పాపని అలా పడుకోబెట్టాము. తర్వాత అంతా అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నాను. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత మా చెర్రి కొబ్బరి చెప్పును పగల కొట్టుకుని వెంటనే అక్కడే తినేస్తున్నాడు. ఇక్కడ రెండు గుడుల దగ్గర అయిపోయినాయి. నెక్స్ట్ డే పోలేరమ్మ తల్లి దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంక ఇంటికి నడుచుకుంటా వెళ్తున్నాము. అమ్మ ఫైనల్గా ఇంటికి వచ్చేసాం. ఎండ బాగా ఉంది బయట, అసలు మామూ ఎండలు మామూలుగా లేవు. ఇంకా బుడ్డదైతే ఏడుస్తుంది, ఉయ్యాల్లో వేసాను, నిద్రపోతుంది. ఈరోజు ఇంకో అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. మొన్న మా ఊరు గ్రామదేవత దగ్గరికి వెళ్ళాం. ఈరోజు పక్కన ఇంకో అమ్మవారు పోలేరమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను. దీంతో లాస్ట్ ఇంకా 2 డేస్లో నుజివిడు వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ రెడీ అయిపోయాం, పొంగల్ పెట్టేసాం, గారెలు వేసేసాం, పాప కూడా రెడీ అయిపోయింది, మేము కూడా రెడీ అయిపోయాం వెళ్ళటానికి. ఇంకా అమ్మవారి గుడికి వెళ్తూ దారిలో ఆంజనేయ స్వామి ఉంటారనమాట. మీకు చెప్పాను కదా చాలాసార్లు, ఆంజనేయ స్వామిని మేము ఎక్కువ పూజిస్తామన్నమాట. అందుకే ఆంజనేయ స్వామిని కూడా వదిలిపెట్టకుండా దండం పెట్టుకుని ఇక్కడ కూడా కొబ్బరికాయ అవన్నీ కొట్టి దండం పెట్టుకుని కొంతసేపు అలా కూర్చున్నాం అనమాట. బాగా ఎండేస్తుంది, పాప కూడా కొంచెం ఏడిపిస్తుంది, గాలి వేయక చిరాకు వచ్చి, అందుకే కొంతసేపు అక్కడే కూర్చున్నాము. తర్వాత నడుచుకుంటూ అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా గుడి చుట్టూరు ఓన్లీ ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేశాను. బాగా ఎండగుంది, కాళ్ళు కాలుతున్నాయి. అలాగే నాకు ఆపరేషన్ కూడా అయ్యింది, కొంచెం నీరసంగా ఉన్నాను అనమాట, ఎక్కువ చేయలేకపోతున్నాను. అందుకే ఒక ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నాను అమ్మవారికి. ఇక్కడికి మేము వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. అప్పటికే గుడికి తాళం వేసేసారు, ఎవరు లేరేంటో ఇక్కడ.
ఇంకేం చేస్తాం, వేరే ఆప్షన్ ఏం లేదు కదా, వెనక్కి వెళ్ళిపోలేం కాబట్టి ఇంకా నా మొక్కు అయితే తీర్చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే, అమ్మవారికి ముందు పసుపు కుంకుమ అవన్నీ వేసి పూలు అలాగే మనం తెచ్చిన నైవేద్యం అవన్నీ సమర్పించి చీర జాకెట్ అవన్నీ పెట్టాలి, అప్పుడే మొక్కు పూర్తవుతుందనమాట. ఇంక ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేస్తుంటే మా చెర్రీ వీడియో షూట్ చేస్తున్నాడు. వీడియో షూట్ చేస్తూ అదేంటి అదేంటి అలా ఎందుకు వేస్తారు ఇలా ఎందుకు వేస్తారని ప్రశ్నలతో నా బ్రెయిన్ తినేస్తున్నాడు. తర్వాత నేను వేస్తానమ్మా అంటే ఇచ్చాను, వాడు కూడా వేస్తున్నాడు అనమాట. నేను నిన్ను వీడియో షూట్ చేశాను కదా, నువ్వు కూడా నన్ను వీడియో తీయని అడిగితే ఇంకా వీడియో తీస్తున్నాను, వాడిని కూడా తీస్తున్నావా లేదా అని అడుగుతున్నాడు వేస్తూ. చెర్రీకి ప్రతిదీ ఇంట్రెస్టే అనమాట. ఇంకా త్వరలోనే నుజివిడు వెళ్ళిపోతాము. పాపకి ఇంకా పేరు పెట్టలేదు, అందుకే పాపను మీకు చూపించలేదు. నేను ఏమనుకున్నానంటే పేరు పెట్టే వీడియోలో మీ అందరికీ పాపను చూపిద్దాం అనుకున్నాను.
ఇంకా ఆలోచన ఏంది?
ఇంకా పేరు పెట్టలేదు, కొంచెం లేట్ అయ్యింది కొన్ని కారణాల వల్ల.
నువ్వు జాగ్రత్తగా పెడితేనే వచ్చింది.
5th మంత్లో పెట్టాల్సి వస్తుందన్నమాట. ఇంకా పాపకి 5th month రాలేదు, ఇప్పుడు 3rd మంతే రన్ అవుతుంది. 5th month వచ్చినాక పాపకి పేరు పెడతాము. ఆల్రెడీ పేరు కూడా ఫిక్స్ అయిపోయాను, అది కూడా మీకు ఆ వీడియోలోనే షేర్ చేసుకుంటాను పాపతో పాటు, ఏం అనుకోవద్దు.
ముందు పెట్టమ్మా అమ్మవారికి.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కొంచెం చివరి వరకు చూడండి.
అమ్మా.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మా చెర్రి కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. నేను కొడతాను నేను కొడతానని చెప్పి చేతితో కొట్టరా అంటే కాదంట, వాడు ఇసిరి కొడతాను అంటున్నాడు. అది ఎక్కడ తగిలిద్దో, నేను వద్దు చిన్నగా కొట్టని చెప్తుంటే కాదని వాడు ఒప్పుకోవట్లేదు. ఇంకా చివరికి వాడిని కొట్టనీయకుండా నేనే తీసుకుని ఇంకా దాన్ని మొక్కు తీరిపోయింది. మళ్ళీ మొక్కుకున్నాను, ఇంకా గట్టిగా జరగాలని చెప్పి కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. తర్వాత అమ్మవారికి తెచ్చిన చీర అవన్నీ ఇచ్చేసి కొంతసేపు ఇక్కడ కూడా కూర్చుని కొబ్బరి చిప్ప పగలు కొట్టుకుని తిన్నామన్నమాట. తర్వాత ఇంటికి వచ్చేసాను. చెర్రీ చూడండి కొంచెం ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. వీడు ఊరు వచ్చిన తర్వాత కొంచెం బ్యాడ్ ఫెలో లాగా తయారయ్యాడు. ఇంటికి వచ్చేసేసరికి కరెంటు కూడా లేదు. అసలే ఎండలో నడిచి నడిచి వచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసరికి కరెంటు కూడా లేదు, చాలా చిరాగ్గా ఉంది. అది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.